బిగ్గర్ ప్రాజెక్ట్స్ తీసుకోవాలి అంటే చాలాసార్లు మనం హెసిటేట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మనం ఫస్ట్ మన థాట్ ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. ఏం నడుస్తుంది నా మైండ్లో, ఎందుకు నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఏదన్నా పెద్ద గోల్స్ పెట్టుకున్నప్పుడు నేను ఎందుకు సాధించలేకపోతున్నాను. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే సో బయట సిచ్యువేషన్స్ని బ్లేమ్ చేస్తాం. సో మా డాడీ నన్ను బాగా చదివించింటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, లేకపోతే మా హస్బెండ్ నాకు ఇది ఇచ్చింటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, నాకు ఇంగ్లీష్ వచ్చింటే సో నా లైఫ్ ఇంకోలా ఉండేది. అంటే ఎంతసేపు ఉన్నా సరే మనము బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తుంటాం అనమాట. ఎంతసేపు ఉన్నా మనం ఒక ఫెయిల్యూర్ లాగానే మనల్ని మనం భావిస్తూ ఉంటాము. సో మనకు చిన్నప్పుడు మీ లైఫ్లో ఎన్నో సంఘటనలు జరిగిండొచ్చు, ట్రామా అనేది రియల్. కాకపోతే ఎప్పుడు అలానే కూర్చొని ఏడుస్తూ ఇంకొకరిని బ్లేమ్ చేస్తూ లేదు లేకపోతే అదే లాంగ్వేజ్ మాట్లాడుతూ నాకు ఏది చేత కాదు, నా వల్ల కాదు, నా లైఫ్ ఇంతే, నా కర్మ ఇంతే, సో నాకు ఎవరు సపోర్ట్ చేయరు, చిన్నప్పటి నుంచి నా జీవితం ఇంతే, మా మా చెల్లెళ్ళ లైఫ్ బాగుంటుంది కానీ నా లైఫ్ అంటే ఇంతే. సో సో ఇలా మీరు మాట్లాడుతున్నారా? ఫస్ట్ చెక్ చేసుకోండి, ఏ థాట్ ప్యాటర్న్స్ నేను ఎక్కువ నేను ప్లే చేస్తున్నాను నా లైఫ్లో అని. ఎప్పుడు ఆ స్టాగ్నేషన్లోనే ఉండిపోదామా, లేదంటే చాయిస్ తీసుకొని సో నాకు చాయిస్ ఉంది, నేను నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అంటే గ్రోత్ మెంటాలిటీ అనేది డెవలప్ చేసుకోవాలి my dear friends. ఎప్పుడైతే మనం గ్రోత్ మెంటాలిటీ డెవలప్ చేసుకుంటుంటామో ఆ ఓల్డ్ పర్సనాలిటీలో జీవించమన్నమాట. మనకంటూ మనం ఒక న్యూ పర్సనాలిటీలోకి న్యూ పర్సనాలిటీలోకి ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటాం మన లైఫ్ని. అంటే చాలాసార్లు మనం ఏం చేస్తాము అంటే వీటి ఇప్పుడు చెప్పాను కదా బ్లేమ్, ఎక్కువ బ్లేమ్ చేస్తుంటామని, ఆ బ్లేమ్ చేయకుండా ఆ అన్ని పరిస్థితుల వల్లే నేను ఇప్పుడు ఇంత అద్భుతంగా జీవిస్తున్నాను. సో నాకు ఆబ్స్టకిల్స్ రాకపోయి ఉంటే, నన్ను వాళ్ళు ఇన్సల్ట్ చేయకపోయి ఉంటే, నాకు ఆ ఫెయిల్యూర్ వచ్చే ఆ ఫెయిల్యూర్ నా లైఫ్లో జరగకపోయి ఉంటే సో నేను ఇంత స్ట్రాంగ్ అయ్యేదాన్ని కాదు. ఈ పరిస్థితులన్నీ కూడా నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే ఈ పరిస్థితులకు కారణం ఆ పర్సన్స్కి కారణం, ఆ పీపుల్కి కారణం. సో అలా ప్రతి ఒక్కరికి కూడా మనం గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ వెల్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మన లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా స్ట్రాంగ్ అవుతామన్నమాట. అసలు అంటే ఇవన్నీ దాటుకొని వచ్చిన మీరు ఇంకొకసారి ఎవరైనా మిమ్మల్ని తిట్టినా మీరు బాధపడరనమాట. ఎందుకంటే మీరు ఆ ఓల్డ్ వర్షన్ ఏమాత్రం కాదు. ఓకే, మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఇప్పుడు. సో ఇవన్నీ ఇవన్నీ అంటే మిస్టేక్స్ నుంచి మనం లైఫ్ లెసన్స్ నేర్చుకోవాలి my dear friends. ఎప్పుడైతే నేర్చుకోమో ఆ స్టాగ్నేషన్లో ఉండిపోతామన్నమాట. చూడండి, వాటర్ కొన్ని రోజులు కొన్ని నెలలు అలానే పెట్టండి, కుళ్ళిపోవడం స్టార్ట్ చేస్తాయి. సో ఎమోషన్స్ కూడా ఫ్లో అవుతూ ఉండాలి. ఎన్ని రోజులని ఆ బాధలోనే ఉంటారు, ఎన్ని రోజులు ఆ దుఃఖంలో ఉంటారు, ఎన్ని రోజులు మీరు ఆ గతాన్నే తలుచుకుంటూ ఉంటే సో అక్కడే ఉండిపోతున్నాం అనమాట. సో ఎప్పుడైతే మనం నేర్చుకోవడం స్టార్ట్ చేస్తామో ఆ మిస్టేక్స్ అనేవి మనం రిపీట్ చేయమన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫే ఉంది, నా లైఫ్ని ఒక మూవీగా నేను జస్ట్ ఏమంటారు నా లైఫే నేను ఒక మూవీగా తీసాను అనుకోండి. నేను ఎప్పుడు ఏడుస్తున్నాను అనుకోండి, నేను ఎప్పుడు ఏడుస్తూ ఉండి మార్నింగ్ లేవగానే ఏడవడం, తిట్టుకోవడం, మళ్ళీ వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, టైం వేస్ట్ చేస్తూ ఇలానే నేను ప్లే చేస్తూ ఉంటే ఆ మూవీ చూస్తారా? ఫస్ట్ హాఫ్ వరకు ఇదే నడిచింది. ఎంతసేపున ఏ బోరింగ్ సినిమా, ఆ మూవీలో ఏం లేదు, అమ్మాయి లేస్తుంది, ఏడుస్తుంది, ఎప్పుడు పక్కన వాళ్ళని తిడుతుంది, తన లైఫ్ని బ్లేమ్ చేసుకుంటుంది. సో అదే అమ్మాయి ఏదన్నా మంచి క్లాస్ వినేసేసి మంచిగా తన లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకొని, సో మంచిగా ఇంప్రూవ్ చేసుకొని, తన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని సక్సెస్ అయింది అనుకోండి, ఎంత మీరు ప్రైజ్ చేస్తారు ఆ మూవీని, ఎంత బాగుంది తెలుసా అసలు ఆ మూవీ, చాలా మోటివేషనల్ మూవీ, చాలా ఇన్స్పైరింగ్గా ఉందని. సో మన జీవితం కూడా ఒక మూవీ లాంటిది my dear friends. ఎప్పుడు ఏడుస్తూ కూర్చుంటుంటే మన లైఫ్ మనకే బోర్ కొడుతుంది. ఎవరైనా వేరే వాళ్ళు ఎప్పుడు మీకు ఓల్డ్ స్టోరీని వాళ్ళ గతాన్నే చెప్తూ ఉంటే మీరు ఏం చేస్తారు? అబ్బా ఆమె వస్తుందంటే ఎప్పుడు చూసినా ఏడుస్తుంది, తలనొప్పి, ఎప్పుడు చూసినా కంప్లైంటే చేస్తుంది అంటాం కదా. సో అలా ఎప్పుడెప్పటికి మనల్ని మనం ముందుకెళ్ళడం ముందుకెళ్ళడం నేర్చుకోవాలి. సో ఒక ఆమె తెలుసు కదా, ఓప్రా విన్ఫ్రే అని చెప్పేసి మీ అందరికి తెలిసే ఉంటుంది. She's a great author, famous T V host అనమాట. తన లైఫ్ ఎలా ఉండిందంటే చిన్నప్పుడు తన చైల్డ్ అబ్యూస్కి గురైంది. ఎంతోమంది తనను అబ్యూస్ చేశారు. పద్నాలుగేళ్లకే తనకు పెళ్ళయింది. పద్నాలుగేళ్ళ లోపలే పెళ్ళయింది. పద్నాలుగేళ్లకంతా తనకు ఒక కొడుకు కూడా పుడతాడనమాట, ఫోర్టీన్ ఇయర్స్. సో కొడుకు పుడతాడు. సమ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ వల్ల కొడుకు చనిపోతాడు. సో వాళ్ళ ఫ్యామిలీ సింగిల్ మామ్, వాళ్ళ మదర్ కూడా సింగిల్ మా మదరే అనమాట. సో తను ఏం చేసిందంటే తన గతము గతాన్ని తలుచుకొని ఏడుస్తూ కూర్చోలేదన్నమాట. సో తన గతాన్ని బట్టి తనేంటో తను డిఫైన్ చేసుకోవడం ఆపేసింది అనమాట. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మన గతంలో జరిగిన మన అవమానాల్ని బట్టి, మనకు జరిగిన ట్రామాని బట్టి, లేకపోతే పీపుల్ మనల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఇది ఇంతే, నేను ఇదే, నన్ను చూస్తే వాళ్ళు నన్ను చూస్తే చాలా చీప్, వాళ్ళకి నేనంటే చాలా చీప్, నన్ను చూస్తే వాళ్ళు ఓర్చుకోలేరు, నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు. సో ఇదే రిపీట్ అంటే గతాన్ని బట్టి మనం ఇప్పుడు ఐడెంటిఫై అవుతుంటాం అనమాట. సో ఆమె ఏం చేసింది అంటే సో తన గతాన్ని అసలు తన ప్రస్తుత క్షణాన్ని పాడు చేయడం తను ఒప్పుకోలేదన్నమాట. సో తను ఏం చేసిందంటే చిన్నగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అహెడ్ వెళ్తూ తను నేర్చుకోవడం స్టార్ట్ చేసింది. లైఫ్ స్కిల్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేసింది. అలాగే మంచిగా ఎడ్యుకేషన్ వైపు వెళ్ళేసి ఆ తర్వాత తన తన లైఫ్ని ఎంతో సక్సెస్ఫుల్గా మలుచుకుంది. సో ఎందుకు నాకే అని క్వశ్చన్ చేసుకున్నప్పుడు మనకి ఇన్ని కారణాలు కనిపిస్తాయి. నాకే ఎందుకు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, నన్నే ఎందుకు అవమానిస్తారు, why me? So ఎప్పుడు చూసినా మనము నాకెందుకు ఎందుకు అనుకుంటే ఆ ప్రాబ్లంకి ఇంత పెద్దగా పెట్టి చూస్తున్నాం అనమాట. అలా కాకుండా ఇప్పుడు నేనేం చేయాలి, ఎస్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేనేం చేయగలను నెక్స్ట్. సో ఇలా మనము దీనికి ఎనర్జీ ఇస్తూ పోతే సొల్యూషన్ ఓరియంటెడ్గా మనం వెళ్తామన్నమాట. అంటే సొల్యూషన్ ఓరియంటెడ్గా వెళ్తున్నామంటే మన పవర్ని మనం బ్యాక్ తీసేసుకున్నాం. సో మీ హస్బెండ్కి మీరు పవర్ ఇవ్వట్లేదు, ఆయనను చూస్తే మీరు భయపడట్లేదు, మీ అత్తగారికి మీరు పవర్ ఇవ్వట్లేదు. సో రెస్పెక్ట్ అనేది వేరే, భయపడడం వేరే. <clears throat> చిన్న చిన్న దానికి భయపడుతుంటారు అనమాట.
అంటే భయం అనేది ఉండాలి. ఒక పాముని చూసినా లేకపోతే అగ్నిలోకి చేయి పెట్టాలన్నా అక్కడికి అటు సైడ్ వెళ్ళాలన్నా జాగ్రత్తగా ఉండాలి, భయం ఉండాలి. చాలాసార్లు మనం దేనికి భయపడతాం తెలుసా? చిన్న చిన్న వాటి కొంచెం మంది సాలె పురుగుకి భయపడతారు. అంటే అది అవసరమా నిజంగానే భయపడేదా? గట్టిగా అరిస్తే, వాళ్ళ అత్త గట్టిగా అరిస్తే భయపడతారు. దేనికి భయపడుతున్నాం మనం? సో ఎప్పుడెప్పటికి మనం మనము మన ప్యాటర్న్స్ని చెక్ చేసుకుంటూ ఉంటే సో మనం ఎంతో మనకి ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ హీలింగ్ అక్కడే జరిగిపోతుంది. ఓకే, సో ఎప్పుడైతే మనం ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఏంటి దీనికి ఏంటి సొల్యూషన్ అని సొల్యూషన్ ఓరియంటెడ్గా వెళ్ళాలి. అప్పుడే మీరు ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటారు లైఫ్లో, దేనికి భయపడరు, మిమ్మల్ని చూసి అందరు గౌరవించడం స్టార్ట్ చేస్తారు. సో మనం ఎప్పుడైనా సరే ఒక నేమ్, ఫేమ్, పాపులారిటీ కావాలి, నాకు నేమ్ కావాలి, ఫేమ్ కావాలి అని దాని వైపే వెళ్తుంటే ఇంకా డౌన్ దిగజారిపోతామన్నమాట. అవి ముఖ్యం కాకూడదు. నేమ్, ఫేమ్ అవి ఒక రోజు వస్తాయి, ఒక రోజు మళ్ళీ కొన్ని రోజులలో మళ్ళీ డీఫేమ్ వస్తుంది. సో మనము అది మెయింటైన్ చేయగల స్థితి ఉండాలి my dear friends. గురువు ఎవరైనా అవ్వగలరు. సో ఆ గురుస్థానం అనేది ఎలాంటిదంటే అంత ఆషామాషి కాదు, చాలా రెస్పాన్సిబిలిటీ పొజిషన్ అన్నమాట. సో చాలామంది ఓవర్ నైట్ సక్సెస్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని హ్యాండిల్ చేయలేరు. ఓకే, ప్రతి ఒక్కరికి సక్సెస్ డెఫినేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో వాళ్ళకి బంధువులు దూరం అయిపోతారు, చాలా అంటే వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. సో అదే ఒక step by step, step by step ఇదంతా నా మంచికే జరుగుతుంది, నేను మంచి మార్గంలో ఉన్నాను, యూనివర్స్ నాకు రైట్గా గైడ్ చేస్తుంది. సో ఇలా ఎప్పుడెప్పటికి మనం షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి అన్నమాట. సో ఈరోజు ఎక్సర్సైజ్ వచ్చేసి